హాయ్, హలో, నమస్తే, welcome to Srinu update. Box office దగ్గర ఎక్సలెంట్ కలెక్షన్తో మొదటి వీకెండ్ని కంప్లీట్ చేసుకున్న ధనుష్ నటించిన లేటెస్ట్ మూవీ రాయన్ ఇక రెండో వీకెండ్లో ఎక్సలెంట్ కలెక్షన్స్తో రెట్టించిన ఉత్సాహంతో దుమ్ము లేపుతూ కలెక్షన్ సాధిస్తుంది. తొమ్మిదో రోజు అంచనాలన్నీ మించి కలెక్షన్ సాధించిన రాయన్ ఇక పదో రోజు బాక్స్ ఆఫీస్ దగ్గర సండే అడ్వాంటేజ్తో అన్ని చోట్ల ఎక్సలెంట్ కలెక్షన్తో దుమ్ము దుమారం చేసేసింది. తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా ఏకంగా ఎనిమిది లక్షల పైనే గ్రోత్ను చూపించింది. ఈ సినిమా నలభై రెండు లక్షల రేంజ్లో షేర్ అయితే సొంతం చేసుకుంది. ఇక పది రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, నైజాంలో మూడు పాయింట్ సున్నా ఐదు కోట్ల దాకా షేర్ని, సీడెడ్లో డెబ్బై లక్షల దాకా షేర్ని, ఉత్తరాంధ్రలో అరవై తొమ్మిది లక్షల దాకా షేర్ని, ఈస్ట్లో ముప్పై ఎనిమిది లక్షలు, వెస్ట్లో ఇరవై ఆరు లక్షలు, గుంటూరులో నలభై ఆరు లక్షలు, కృష్ణాలో నలభై మూడు లక్షలు, ఇక నెల్లూరులో ఇరవై ఐదు లక్షల దాకా షేర్ని అయితే అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో ఆరు పాయింట్ ఇరవై రెండు కోట్ల దాకా షేర్ని, అలాగే పన్నెండు కోట్ల దాకా గ్రాస్ని అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఐదున్నర కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగిన ఈ సినిమా ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్స్తో ఈ మూవీ డెబ్బై రెండు లక్షల దాకా ప్రాఫిట్ అయితే సొంతం చేసుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్గా పదో రోజు ఈ మూవీ పది పాయింట్ అరవై ఐదు కోట్ల దాకా గ్రాస్ని, అలాగే నాలుగు పాయింట్ యాభై ఐదు కోట్ల దాకా షేర్ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్గా పది రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, తమిళనాడులో అరవై ఒకటి పాయింట్ ఎనభై ఐదు కోట్ల దాకా గ్రాస్ని, ఇక తెలుగు రాష్ట్రాల్లో పన్నెండు కోట్ల దాకా గ్రాస్ని, కర్ణాటకలో ఎనిమిది పాయింట్ అరవై కోట్ల దాకా గ్రాస్ని, ఇక కేరళలో నాలుగు పాయింట్ అరవై కోట్ల దాకా గ్రాస్ని, హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో మూడు పాయింట్ ఇరవై కోట్ల దాకా గ్రాస్ని, ఓవర్సీస్లో ముప్పై నాలుగు పాయింట్ డెబ్బై రెండు కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్గా నూట ఇరవై ఐదు పాయింట్ పదిహేను కోట్ల దాకా గ్రాస్ని, యాభై తొమ్మిది పాయింట్ ఇరవై కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర నలభై ఆరు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగ్గా పది రోజుల్లో సాధించిన కలెక్షన్స్తో పదమూడు పాయింట్ ఇరవై కోట్ల ప్రాఫిట్ని అందుకుంది. ఇక ఈ మూవీ సూపర్ హిట్ దశ నుండి బ్లాక్ బస్టర్ దశగా అడుగులు వేస్తుంది. ఇక మిగిలిన వర్కింగ్ డేలో ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత వసూలు చేస్తుందో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.